ఉచిత బస్సు పథకం వలన నష్టపోతున్న ఆటో కార్మికులకు 30,000 రూపాయలు ఇవ్వాలని 2019 మోటార్ వాహన సవరణ చట్టం బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఉన్న hit and run section 106/1, 106/2 రద్దు చేయాలని కోరుతూ సోమవారం palnadu జిల్లా కలెక్టర్కి palnadu జిల్లా auto, trolley auto, mini goods vehicles drivers and workers union ఆధ్వర్యంలో అర్జీలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ఎం హరిపోతురాజు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 4 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ప్రజా రవాణా మరియు గూడ్స్ వెహికల్ వాహనదారుల వల్ల ప్రభుత్వానికి వస్తున్నదని, ఇటువంటి ఈ రంగానికి కార్పొరేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. అంతేకాకుండా నూతన మోటార్ వాహనాలు సవరణ చట్టం 2019ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నదని, దాని వలన చిన్న చిన్న సమస్యలకే డ్రైవర్లకు పెద్ద శిక్షలు వేసేటటువంటి అవకాశం ఉన్నదని అన్నారు. బిఎన్ఎస్ఎస్ హలో చట్టం 106/1 మరియు 106/2 వలన చిన్న చిన్న తప్పులకు డ్రైవర్లకు లైసెన్స్ రద్దు చేయడం వంటి శిక్షలు ఆ చట్టాల్లో ఉన్నాయని, వాటిని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయడం వలన రాష్ట్రంలో ప్రజలకు రవాణా చేసే ఆటో కార్మికులందరూ రోడ్డున పడే పరిస్థితి వచ్చిందన్నారు. ఇప్పటికే ప్రైవేట్ ఫైనాన్స్ వారి చేతుల్లో పడుతున్న ఆర్థిక ఇబ్బందులు చాలా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ పథకం వలన మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు అయిందన్నారు. అందువలన ఆటో కార్మికులకి 30,000 రూపాయలను ప్రభుత్వం ఇవ్వాలని కోరారు. ఇవే కాక జనరల్ ఇన్సూరెన్స్ భారాలు కూడా రవాణా రంగ కార్మికుల మీద అధికంగా విధిస్తుందన్నారు. ఇన్సూరెన్స్ ప్రీమియం రేట్లను తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ జిల్లా కార్యదర్శి షేక్ సిల్లర్ మస్తాన్వలి, సరికొండ వెంకటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రధాన ఆదాయ వనరుగా ప్రభుత్వానికి ఉన్నటువంటి రవాణా రంగం, అటు ప్రజా రవాణా రంగం కావచ్చు, అలాగే గూడ్స్ రవాణా రంగం కావచ్చు, ఈ రెండింటి మీద ఒక సంవత్సరానికి 4 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఈరోజు ప్రభుత్వానికి వస్తూ ఉంది. అటువంటి ఈ రంగాన్ని కుదేలు పరిచే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటూ ఉన్నాయి. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 2019 మోటార్ వాహన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. అది కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం ప్రజా రవాణా వ్యవస్థలో ఉన్నటువంటి ఆటో రంగాన్ని, కీలకంగా ఉన్నటువంటి ఆటో రంగాన్ని దెబ్బతీస్తూ ఉంది. దీనివల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నటువంటిది సమస్య ఉత్పన్నమైంది. ఆటో ఫైనాన్స్ కంపెనీలు ప్రైవేటు వాళ్ళ చేతుల్లో ఉండటం వల్ల అధిక వడ్డీలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఆటో కార్మికుల మీద సమస్యగా తయారైంది ఆటో కార్మికులకి. కాబట్టి ఈ ఆటో కార్మికులకి ఆర్థికంగా భారమైనటువంటి ఈ ఉచిత బస్సు సమస్య వల్ల నష్టపోతున్నటువంటి ఆటో కార్మికులకి 30,000 రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి ఈ డిమాండ్ని మీరు ఈరోజు ప్రభుత్వానికి పెడతా ఉన్నాం. అలాగే ఆటోమేటిక్ బ్రేక్ సిస్టాన్ని ఈరోజు ప్రభుత్వం అన్ని జిల్లాల్లో ప్రవేశపెడతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనివల్ల ఆటో కార్మికులు చలానాలు ఎక్కువయ్యి అనేక రకాల ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆటో కార్మికులకు వ్యతిరేకమైనటువంటి ఈ విధానాలని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆటో కార్మికులకి రవాణా రంగంలో ఉన్నటువంటి ప్రతి డ్రైవర్కి కూడా ఉరితాడిగా మారినటువంటి బిఎన్ఎస్ చట్టం 106/1, 106/2లో రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటి వల్ల చిన్న చిన్న తప్పులకు కూడా డ్రైవర్లకు పెద్ద శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టాలను కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము ఏపీ ఆటో టాటా మ్యాజిక్ అలాగే గూడ్స్ ఆటోల యూనియన్ తరఫున కోరుతా ఉన్నాం.